Hey guys, hope you all doing fine. If you like my videos, please consider subscribing. Notifications కోసం బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. As you see thumbnail, this video about Vemulakonda trip. So late చేయకుండా let's get into the video. ఇక్కడ మా చిన్నోడు చాలా క్యూట్గా చూస్తున్నాడు వెనకాల ఎవరెవరు కూర్చున్నారని. మేము ఆల్రెడీ బయలుదేరిపోయాము. నేను చిన్నప్పటి నుంచి ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ ప్లేస్ గురించి ముందుగానే కొంచెం రీసెర్చ్ చేయడం అలవాటు. సో వేములకొండ గురించి కూడా కొన్ని విషయాలు తెలుసుకున్నాను. అండ్ నాకు ఒక ఫ్రెండ్ కూడా ఉంది, తన దగ్గర నుంచి కూడా కొన్ని ఇంత కొంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాను. అవన్నీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో మనం కొండపైకి వెళ్ళేలోగా వేములకొండకి ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. పూర్వం వెయ్యి మంది వేములు అనే మునులు లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం కోసం తపస్సు చేయడానికి ఈ కొండపైకి వచ్చారంట. అప్పుడు రాక్షసులు వారి తపస్సును భంగం చేయడానికి ప్రయత్నించారంట. అప్పుడు మునులు లక్ష్మీ నరసింహస్వామిని వేడుకున్నారంట. లక్ష్మీ నరసింహస్వామి మునులందరినీ రాక్షసుల బారి నుండి కాపాడాడంట. సో ఈ కొండపైన వేములు అనే మునులు తపస్సు చేయటం వలన ఈ గ్రామానికి వేములకొండ అనే పేరు వచ్చింది. సో ఇదన్నమాట పేరు వెనకాల ఉన్న స్టోరీ. మనమైతే కొండపైకి వచ్చేసాము. ఇక్కడ మేము కార్ పార్కింగ్ చేస్తున్నాము. వీళ్ళు ఫార్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు కార్ పార్కింగ్ కోసం. ఇదే అండి కొండపై నుంచి వ్యూ. చాలా బాగుంది కదా, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగుంటుందని. మీరు కూడా కొద్దిసేపు ప్రకృతిని నాతో పాటు ఆస్వాదించండి. ఇక్కడ నేను మను దర్శనానికి స్టార్ట్ అయ్యాం. నేను అస్సలు నడవలేకపోతున్నాను. పెళ్లి తర్వాత నేను చాలా వీక్ అయ్యాను అనిపించింది. పెళ్లికి ముందు రెండుసార్లు తిరుపతి మెట్లు నడుచుకుంటూ వెళ్ళగలిగాను. మనం గుడి దగ్గరికి రాగానే ముందుగా మనకి గాజుల షాపులు, బొమ్మల షాపులు కనపడతాయి. మేము ఇక్కడ దర్శనం లైన్లో నిల్చున్నాం. ఎక్కువ క్రౌడ్ ఏం లేరు, దర్శనం చాలా ఈజీగా అయిపోయింది. ఇక్కడ చూడండి చేపలను, భలే ఉన్నాయి కదా. ఈ చేపలకి చాలా పెద్ద స్టోరీ ఉందండి, అది కూడా చెప్పేస్తాను వినండి. ఇక్కడ నదిలోని చేపల పైన విష్ణునామాలు ఉంటాయంట. వాటిని విష్ణునామాల చేపలు అని కూడా అంటారంట. చూడ్డానికి ఈ నది ఒకటిగా కనిపిస్తున్న ఇది మూడు విభాగాలుగా ఉంటుందంట. ఈ మూడు గుండాలను బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల స్వరూపంగా భావిస్తారు. ఈ నదిలోని నీటితో స్నానం చేసి స్వామివారిని పూజిస్తే ఆరోగ్య సమస్యలు తగ్గుతాయని భక్తులు నమ్ముతారు.
ఇక్కడ నదిలో చేపలు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మనకి కనిపిస్తాయి. ఒకవేళ అవి కనిపించకపోతే స్వామివారి దర్శనం కాలేదని భక్తులు నమ్ముతారంట. ఈ నది వాటర్ని పుణ్యతీర్థంగా భావిస్తారు. ఈ వాటర్ని పంట పొలాలలో అండ్ ఇంట్లో ఆరోగ్యం బాగాలేకపోయినా స్వీకరిస్తారంట. మాకైతే దర్శనం అయిపోయిందండి. ఇక్కడ ఎవ్రీ ఇయర్ జ్యేష్ఠ మాసంలో బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయంట. అండ్ ఈ వేములకొండ ఫిష్ ఆకారంలో ఉంటుంది. ఇక్కడ చేపలకి విష్ణునామాలు ఉండటం వలన దీనిని మత్స్యగిరి కొండ అని కూడా పిలుస్తారు. మాకైతే దర్శనం అయితే అయిపోయింది. కాకపోతే లోపల చిన్న చిన్న టెంపుల్స్ కూడా ఉన్నాయి, వాటిని కూడా దర్శించుకుంటున్నాం ఇక్కడ. ఇక్కడ సంతానం లేని వాళ్ళు సంతానం కోసం ముడుపులు కూడా కడతారంట. ఇక్కడ మను అండ్ మా చిన్నోడు వస్తున్నారు. చాలా క్యూట్గా అనిపించింది, వాళ్ళని కూడా రికార్డ్ చేశాను. అన్ని గుళ్ళను దర్శించుకోవడం అయితే అయిపోయిందండి. మేమైతే టెంపుల్ బయటికి వచ్చేసాము. ఇక్కడ మను చిన్నోడికి ఏం కొనాలా అని చూస్తున్నాడు. నేనైతే మా అన్నయ్య వాళ్ళ పాపకి నాకు బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఇక్కడ మా చిన్నోనికి బొమ్మ నచ్చినట్టుంది, దాంతో ఆడుకుంటున్నాడు. బ్యాంగిల్స్ అయితే అస్సలు బాగాలేవు. కాకపోతే టెంపుల్కి వచ్చినప్పుడు ఏదో ఒకటి గుర్తుగా తీసుకెళ్ళాలి కాబట్టి ఈ ఎల్లో కలర్ బ్యాంగిల్స్ నా కోసం తీసుకున్నాము. దర్శనం చేసుకొని కిందికి వెళ్ళేలోగా అరౌండ్ ఫోర్ ఓ క్లాక్ అయింది. ఇక్కడ మా వాళ్ళందరూ వంటలు స్టార్ట్ చేసేసారు. మా ఆయనని పెళ్ళైన దగ్గర నుంచి ఎక్కడికి తీసుకెళ్ళలేదు అంటే వేములకొండకి వెళ్దామన్నాడు. సరేలే అని సంతోషపడేలోపే తనకున్న బలగాన్నంతా తీసుకొచ్చేసాడు. ఇంకోసారి ఎక్కడికి వెళ్దాము అని అడగొద్దని డిసైడ్ అయిపోయా. పర్లేదు, ఇలా బయటికెళ్ళి అందరితో కలిసి వండుకొని తినడం కూడా బాగానే అనిపించింది. ఇదండి మా చిన్న ఫ్యామిలీ ట్రిప్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and comment. Don't forget to subscribe my channel. Will meet in next video. Until then, bye bye.